భారతదేశ చరిత్రలో అక్బర్ సామ్రాజ్యం నలుదిక్కులా విస్తరిస్తున్న సమయమది. రాజులందరూ మొఘల్ చక్రవర్తికి తలవంచి దాసోహమంటున్నారు. కాని ఒక్క మేవాడ్ గడ్డ మాత్రం ఆత్మాభిమానంతో తలెత్తుకుని నిలబడింది. సింహంలాంటి పౌరుషంగల మహారాణా ప్రతాప్ సింగ్ సింహాసనాన్ని అధిష్ఠించారు. అగ్ని సాక్షిగా నా మాతృభూమిని పరాయి పాలకుల పాదాల చెంత ఎప్పటికీ చేరనివ్వను అని భీష్మించుకున్నారు. అక్బర్ ఎన్నోసార్లు సంధి కోసం రాయబారులను పంపాడు, బంగారాన్ని ఎరగా చూపాడు. కాని స్వేచ్ఛను కోరుకునే ప్రతాప్ బానిసత్వపు సంపద కంటే కష్టాలతో కూడిన స్వాతంత్ర్యమే మిన్నా అని తేల్చి చెప్పారు. యుద్ధం అనివార్యమైంది. తన చిన్న సైన్యం మరియు అడవి బిడ్డలైన భిల్లుతెగ వీరులతో కలిసి అక్బర్ భారీ సైన్యాన్ని ఎదుర్కోవడానికి ప్రతాప్ హల్దీఘాటీ రణరంగాన్ని ఎంచుకున్నారు. జూన్ పద్దెనిమిది పదిహేను వందల డెబ్బై ఆరు హల్దీఘాటీ రక్తసిక్తమైంది. దుమ్ము రేపుతూ కత్తుల శబ్దాలతో యుద్ధభూమి దద్దరిల్లింది. ప్రతాప్ సైన్యం తక్కువైనా వారి ధైర్యం ముందు మొఘల్ సైన్యం వణికిపోయింది. రణరంగంలో ప్రతాప్ గుర్రం చేతక్ చూపిన తెగువ అద్భుతం. అది ఏనుగంత ఎత్తుకు ఎగిరి శత్రువు గుండెల్లో భయం పుట్టించేలా ప్రతాప్కు సహకరించింది. కాని విధి మరోలాగుంది. గాయపడినప్పటికీ తన యజమానిని రక్షించడానికి చేతక్ వాయువేగంతో పరిగెత్తింది. ఒక పెద్ద కాలువను దాటి ప్రతాప్ ప్రాణాలను కాపాడి తన తుది శ్వాస విడిచింది. ఒక మూగజీవి చూపిన విశ్వాసం చరిత్రలో నిలిచిపోయింది. రాజభవనాలు పోయాయి, సైన్యం తగ్గింది, అడవిలో గడ్డిరొట్టెలు తింటూ బ్రతకాల్సి వచ్చింది. తన బిడ్డ ఆకలిని చూసి ప్రతాప్ చలించిపోయారు. కాని ఆయన సంకల్పం మాత్రం సడలలేదు. ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోని ప్రతాప్ గెరిల్లా యుద్ధతంత్రంతో మొఘల్ సైన్యంపై మళ్లీ విరుచుకుపడ్డారు. అడవుల నుంచి మెరుపుదాడులు చేస్తూ ఒక్కొక్కటిగా కోల్పోయిన ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోవడం మొదలుపెట్టారు. చివరి వరకు అక్బర్కు తలవంచని ఏకైక వీరుడు మహారాణా ప్రతాప్. ఆయన జీవితం నేటి ప్రతి భారతీయుడి ఆత్మాభిమానానికి ప్రతీక. జై మేవాడ్, జై హింద్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి.